ఈ రోజు మన అంగన్వాడీ కార్యక్రమంలో ఉదయం రాగానే ప్రార్థన చేసుకున్నాం కదా. ఈ రోజు మనం చేపల కోసం, చేపలు ఎక్కడుంటాయి? చెరువులో ఉంటాయి. ఇంకెక్కడుంటాయి? గోదావరిలో ఉంటాయి. ఇంకెక్కడుంటాయి? వెరీ గుడ్, కాలువలో ఉంటాయి. ఇంకెక్కడుంటాయి? సముద్రంలో ఉంటాయి. ఇవన్నీ ఫిష్లు చూసారా? ఫిష్లు, కలర్ కలర్ ఫిష్లు, కలర్ కలర్ ఫిష్లు. ఇవన్నీ 10 ఫిష్. ఎన్ని ఫిష్?
ఫిష్లు.
ఇదంతా లోపడేంటి? ఇదంతా లోపడేంటి? ఈ బయట గట్టు పైన గట్టు, బయట గట్టు, లోపల చెరువు. ఇప్పుడు ఇది కూడా ఒక ఎక్సర్సైజే మనకి. ఉప్పును గట్టిగా ఊదితే ఎన్ని చేపలు అయితే, ఎన్ని ఫిష్లు అయితే బయటకు వచ్చినాయో వాళ్ళు విన్నర్స్. ఫస్ట్ తిను డింపు, ఊదమ్మా. నువ్వు కాదు, ఒకడే ఊదమ్మా గట్టిగా. స్టామినా లేదు డింపు, లేదు లేదు, ఊదాలి గట్టిగా. వెరీ గుడ్, ఒక్క ఫిష్ వెళ్ళింది, వెళ్ళి కూర్చో. క్లాస్. డింపు ఒక్క ఫిష్ వెళ్ళింది. నువ్వు ఊదురా, నువ్వు ఊదు, ఊదు. No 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 not, మూడు సార్లే ఊదాలి. వీడు అసలు వదలపడు. నువ్వు ఊదు. ఎవరికి స్టామినా ఎక్కువ ఉండాలి? క్లాప్స్, గట్టిగా ఊదాలి. నాలుగు చేపలు, నాలుగు fish. Very good, 2 fishes. ఎక్కువ స్టామినా ఉంది నీకు కదా. హాసినీరా, నీ ఫిష్లు రెండు దగ్గర పెట్టు. గట్టిగా దగ్గరికి రా. అసలే బలం ఎక్కువ మనకి. ఊదు, గట్టిగా ఊదు, గట్టిగా ఊదు. అయ్యో ఊదు. No, go go. Sai రా, వెళ్ళిపో. హాసిని వెళ్ళిపో. దా సాయి, గట్టిగా గట్టిగా. వెరీ అమ్మో, 4 ఫిషెస్ వచ్చినాయి. ఈ 4 నీకే, పెట్టుకో దగ్గర. క్లాప్స్. 4 ఎక్కువ. దా సాహె, దమ్మ సాత్విక, సాత్విక ఎన్ని వస్తుందో. ఊదు, వదల వదల, లేదు ఓడిపోయింది. నో నో, గో గో. దా గౌతమ్ దా. మూడు ఫిష్లు ఉన్నాయి, ఆ మూడు ఫిష్లు ఎవరికో. ఊదు. ఇంకోసారి ఊదు, ఇంకోసారి ఉంది, ఇంకోసారి. ఇది ఇది ఊదు, ఊదమ్మా. లేదు వెళ్ళు గౌతమ్, నీది ఒక్క ఫిషే, నీకు ఒక్క ఫిష్ వచ్చింది నాకు, పెట్టుకో దగ్గర. రా నాన్న, నువ్వు రా. గట్టిగా ఊదాలి. రెండు ఫిష్లు నీకే. ఊదు, రెండు. ఇంకోసారి, ఇంకోసారి. చాలు, అయిపోయింది, మూడు సార్లు అయిపోయింది. ఇప్పుడు టీచరు, టీచరు. నేను నో నో, నీకు రాలే. ఇప్పుడు టీచర్ నేను మూడు సార్లే. నేను ఒకసారి, నాకు ఒక ఫిష్ వచ్చింది, ఇందులో ఒక ఫిష్ ఉండిపోయింది. ఇప్పుడు సాయికి 4 ఫిష్, దీనికి ఒక్క 1 ఫిష్. దా సాత్విక, దా దా దా. సాత్విక్ ఒక ఫిష్ ఉందా? సాత్విక్ ఇలాగొచ్చాయి, ఇలాగొచ్చాయి. ఊదే నాన్న, ఇగో ఇది నీకే ఫిష్. ఊదే, ఉప్పు ఊదే, నీకు ఇలా ఊదే, గట్టి ఊదే. ఈ ఫిష్ నీకే. ఊదే ఊదే, ఊదు, ఉఫ్ అని ఊదు, ఊదు ఊదు ఊదు, ఇంకా గట్టి ఊదు, ఊదు. ఫిష్ ఓకే ఓకే, క్లాప్స్ ఎవరికి? సాయికి క్లాప్. ఈ రోజు మనం అంగన్వాడీలో ఏం చేసి ఏం ఆట ఆడాము? వెరీ గుడ్, ఫిష్ ఆట. ఇదంతా ఈ బయట మనకి ఊపిరి ఉఫ్ అని ఊదటం కూడా ఇది స్టామినా. ఎక్సర్సైజులు చేస్తున్నాం కదా, మార్నింగ్ ఇంటి దగ్గర ఎక్సర్సైజులు చేస్తున్నారా? చేస్తున్నారా? అందరూ చెయ్యాలి, ఓకేనా? ఓకే, అయితే మనం ఇప్పుడు అంకెలు అయితే చెప్పేసుకుందాం. సరే, స్టాప్.